suryapet లో దారుణ హత్యకు గురైన కృష్ణ కేసులో ట్విస్ట్ చోటు చేసుకుంది. భార్గవి కుటుంబ సభ్యులే కృష్ణను హత్య చేసినట్లు తెలుస్తుంది. రాత్రంతా మృతదేహాన్ని కారులోనే తిప్పుతూ చివరికి మూసి కాలువ వద్ద పడేశారు నిందితులు. suryapet లో సంచలనం సృష్టించిన వడ్లకొండ కృష్ణ హత్య కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. కృష్ణ హత్య కేసుకు కులాంతర వివాహం కారణమే అని పోలీసులు గుర్తించారు. ఆరు నెలల క్రితం స్నేహితుడు కోట్ల నవీన్ చెల్లి భార్గవిని కృష్ణ అలియాస్ మాల బంటి పెళ్లి చేసుకున్నాడు. ఈ వివాహాన్ని భార్గవి నాయనమ్మ బుచ్చమ్మ మొదటి నుండి వ్యతిరేకిస్తూ వస్తుంది. ఈ క్రమంలో మనవడు నవీన్ను రెచ్చగొట్టడంతో కృష్ణ హత్యకు స్కెచ్ వేశాడు. అనుకున్న ప్రకారమే కృష్ణతో కొద్ది కాలంగా స్నేహంగా ఉంటూ వచ్చిన నవీన్ అదును చూసి అతన్ని హతమార్చాడు. ఇందుకోసం తాళ్లగడ్డకు చెందిన బైరి మహేష్తో పాటు మరో యువకుడి సాయం తీసుకున్నాడు. ఈ నెల పంతొమ్మిదినే కృష్ణ హత్య చేయాలని భావించారు. అది కుదరకపోవడంతో గత ఆదివారం కృష్ణను దారుణంగా హత్య చేశారు. కృష్ణ హత్య అనంతరం మృతదేహాన్ని ఆత్మకూరు మండలం పాత suryapet లో ఉన్న నాయనమ్మ బుచ్చమ్మకు చూపించారు నిందితులు. ఆపై నల్గొండలోని మరో మిత్రుడికి కృష్ణ మృతదేహాన్ని చూపించాడు నవీన్. ఆ తర్వాత మృతదేహాన్ని చాలా దూరం పారేయాలని నిర్ణయించుకున్నారు. దాదాపు వంద కిలోమీటర్ల వరకు ప్రయాణించారు. కారులో మృతదేహాన్ని ఉంచి రాత్రంతా తిరిగి చివరికి తెల్లవారుజామున జనగామ రహదారి నుంచి పిల్లల మర్రి వెళ్లే మూసి కాలువ వద్ద వదిలిపెట్టారు నిందితులు. ఈ కేసును సీరియస్గా తీసుకున్న పోలీసులు ఆరుగురు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. ఈ కేసుకు సంబంధించిన మరిన్ని వివరాలను ఈ రోజు సాయంత్రం పోలీసులు మీడియాకు వెల్లడించనున్నారు. కాగా suryapet మామిళ్ళగడ్డకు చెందిన వడ్లకొండ కృష్ణ, suryapet పిల్లల మర్రి భార్గవి మూడేళ్లుగా ప్రేమించుకున్నారు. ఈ విషయం తెలియడంతో భార్గవి తల్లిదండ్రులు పెళ్లికి నిరాకరించారు. అంతేకాకుండా భార్గవికి వేరే వ్యక్తితో పెళ్లి నిశ్చయించారు. ఆ పెళ్లి ఇష్టం లేని భార్గవి గత ఏడాది ఆగస్టులో ఇంట్లో నుంచి వెళ్లిపోయింది. ఆపై నకిరేకల్ కృష్ణ భార్గవి వివాహం చేసుకున్నారు. చెల్లెలి వివాహం తెలిసి భార్గవి సోదరులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎలాగైనా కృష్ణను అంతమొందించాలని ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు. వాళ్ళ ఫోన్లలో భాగంగా కృష్ణతో మంచి ఉంటూ వచ్చి చివరికి అతన్ని దారుణంగా హతమార్చారు. ప్రేమించి పెళ్లి చేసుకున్న వ్యక్తి ఇలా దారుణ హత్యకు గురి కావడంతో భార్గవి కన్నీరు మున్నీరుగా విలపించింది. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి నిందితులను అదుపులోకి తీసుకున్నారు.